ఫ్రెండ్స్, మా ఇంటికైతే బాల్కనీలోకి పిచ్చుకలు అయితే బాగా వస్తుంటాయి ఫ్రెండ్స్. గూడు కూడా పెట్టాయి. మీకు ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా వీడియో. ఇప్పుడైతే ఇంకా ఎక్కువ పిచ్చుకలు వస్తున్నాయి. అది కాక ఆ గూట్లో ఉండేది కాక ఇంకా ఇంకా పిచ్చుకలు వస్తాయి. మా పిల్లలైతే వాటికి అవి ఏంటి ఆరికెలు సాములు అవి ఉంటాయి కదా, అవి తెచ్చి పెడుతూ ఉంటారనమాట. ఎలాగూ లవ్ బర్డ్స్ ఉన్నాయి కదా ఇంట్లో, వాటికి ఇంకా వీటికి కూడా పెడుతుంటారు. అవి అయితే రోజు వచ్చి నీళ్లు పెడతారు, అవి గింజలు పెడతారు. వాటి కోసం అయితే బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఉదయం లేవగానే ఇంటి బయట పిచ్చుకల శబ్దం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడంటే వాటి జాతి తగ్గిపోయింది, కానీ మా చిన్నప్పుడైతే అసలు ఎంత బాగా సాయంత్రము ఉదయము పిచ్చుకలు కిచకిచ అంటే ఎంత అసలు వింటుంటే ఎంతో మనసుకి హాయిగా ఉండేదన్నమాట. కానీ అస్సలు అంతరించిపోయింది పిచ్చుకల జాతి అసలు. మళ్ళీ ఇక్కడే చూస్తున్నాను నేను ఇప్పుడు. అయితే ఈ సంగతి పక్కన పెడితే అసలు ఇంటి బయట కానీ ఇంట్లో కానీ పిచ్చుకలు వస్తే మంచిదేనా? పదే పదే ఇంట్లో పిచ్చుకలు రావడం అనేది దేనికి సంకేతం? ఏ పక్షులు ఇంట్లోకి వస్తే శుభ ఫలితాలు ఉంటాయి? వీటి అంశాల గురించి మనం ఏం శాస్త్రంలో వివరించారో చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. మన ఇంట్లో పదే పదే పిచ్చుకలు వస్తున్నాయంటే శుభ అశుభ సూచకాలు ఉన్నాయి. వీటి గురించి తెలుసుకునే ముందు పిచ్చుక శాసనం అనే ఒక కథ గురించి తెలుసుకోవాలి. ఒక బుల్లి పిట్ట సముద్రపు ఒడ్డున రెండు గుడ్లను పెట్టింది. ఆ రెండు గుడ్లను చూసుకుని మురిసిపోయేదట. ఆ రెండు గుడ్లు ఎప్పుడు పిల్లల్లాగా మారుతాయా అని ఎదురు చూస్తూ ఉండేదంట. అయితే ఒకసారి ఆహారం కోసం వెళ్ళి వచ్చేసరికి గుడ్లు కనిపించలేదు పాపం. ఆ గుడ్లు అలలే లాక్కొని పోయి ఉంటాయని అర్థమైపోయింది ఆ పిచ్చుకకి. వాటిని ఎలాగైనా సరే తీసుకుని రావాలని నిర్ణయించుకుంది ఆ తల్లి పిచ్చుక. అంతే కదా ఫ్రెండ్స్, తల్లి తన బలం ఎంత అని చూసుకోదు. తమ బిడ్డల్ని ఏమైనా అన్యాయం జరిగితే మాత్రం ఎంతకైనా పోరాడద్దనమాట. అలాగే ఆ చిట్టి పిచ్చుక, బుల్లి పిచ్చుక కూడా ఆ రెండు గుడ్లు అలలే లాక్కుపోయి ఉంటాయి అని సముద్రుణ్ణి నిలదీయడానికి నిర్ణయించుకుందనమాట. ఆ తల్లి పిచ్చుక నిర్ణయించుకొని, ఓ సముద్రుడా, నా గుడ్లను ఒడ్డుకు చేర్చు అని వేడుకుంది ఫస్ట్ మంచిగా. సముద్రుడు చలించకపోవడంతో పిట్ట కోపంగా ఈ నీళ్ళన్నీ తోడేస్తానని శపథం చేసింది. చూడండి, పిచ్చుక సముద్రం నీళ్ళు తోడేస్తుందంట. అదేమైనా చిన్న పనా ఫ్రెండ్స్? కానీ తల్లి కదా, తల్లి ఆ బిడ్డల కోసం ఏమైనా చేయగలను అనే ఒక నమ్మకం అన్నమాట. వెంటనే పిట్ట దాని ముక్కుతో కొంచెం కొంచెంగా నీళ్లు తీయడం మొదలుపెట్టింది. అది చూసి సముద్రుడు ఇతర జంతువులు పకాపకా నవ్వుకుంటున్నాయంట. అంతే కదా, ఆ పిచ్చుక ఎప్పటికీ ఆ నీళ్లు లాగాలి అని వాటికి అట్లా ఇంకా ఎగతాళైపోయింది, నవ్వుకుంటున్నాయి అనమాట. అయినా మాత్రం పిచ్చుక మాత్రం తన పని అస్సలు ఆపలేదు. ఈ విషయం గరుత్మంతుడికి తెలుస్తుందన్నమాట. అంటే ఇంకా గరుత్మంతుడు అంటే పక్షులన్నింటిలో రాజు గరుత్మంతుడే కదా ఫ్రెండ్స్. ఈ చిన్న పిచ్చుక ధైర్యానికి గరుత్మంతుడు ఆశ్చర్యపోయాడు. తన వంతు సాయం చేయాలనుకున్నాడు. పిల్లల కోసం సముద్రుడితో తలపడుతున్న నీ ధైర్యానికి మెచ్చాను, నేను నీకు సాయం చేయాలని అనుకుంటున్నాను అని చెప్పాడు. అతని మాటలకు పిచ్చుక సంతోషించింది. గరుత్మంతుడి భీకర స్వరంతో, మిత్రమా, గుడ్లను తిరిగి ఒడ్డుకు చేర్చు, లేకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని బెదిరించాడు. దాంతో సముద్రుడు భయపడి గరుత్మంతుడి వల్ల విష్ణువు తనతో యుద్ధానికి వస్తే తన పని అయిపోయినట్లే అని భయపడతాడనమాట. అలా దాచిన గుడ్లను మెల్లిగా ఒడ్డుకు చేర్చి పిచ్చుకకు క్షమాపణ కోరతాడు. తన గుడ్లను చూసి ఆ పిచ్చుక ఆనందంతో ఎగిసిపోయింది. అయితే నిజమైన పిచ్చుక పేసరిడి కుటుంబానికి చెందిన చిన్న పక్షులు కొండ పిచ్చుకలు పట్టణాల్లో ఉంటూ ఏదో ఒకటి తినేస్తూ ఉంటాయి. పిచ్చుక జాతి, అవును ఫ్రెండ్స్, పిచ్చుక జాతిలో కూడా రకరకాలుగా ఉన్నాయన్నమాట. మామూలుగా మా చిన్నప్పుడు అయితే బుడ్డగా ఉంటాయి, కొంచెం బొద్దుగా పొట్టిగా అట్టుండేటి. ఇప్పుడు ఏంటో సన్నంగా అలా వస్తున్నాయి. కానీ ఇప్పుడు మా అమ్మాయి వాళ్ళ ఇంట్లోకి వచ్చున్నాయి పిచ్చుకలు అని చెప్పాను కదా, అవైతే నేను వీడియోలు కూడా చూడండి వీడియోలో. అవైతే మన చిన్నప్పుడు ఉండే పిచ్చుకలేను. అవి ఏదో ఒకటి తినేస్తుంటాయి. కానీ ఈ పిచ్చుక జాతి అంతరించిపోతుంది, అంతరించిపోతుంది. పచ్చదనం, రసాయనాలతో పండ్లు, ఆహార ఉత్పత్తులు పిచ్చుకలు అంతరించిపోవడానికి కారణం అనమాట. అన్నిటి మీద మందులు చల్లడము, చెట్లన్నీ కొట్టేసి బిల్డింగ్లు కట్టడం, ఇంకా పాపం అవి ఎక్కడుంటాయి చెప్పండి. అందుకని అంతరించిపోయిందనమాట ఆ పిచ్చుకల జాతి. ఇంట్లో పిచ్చుకలు వస్తున్నట్లయితే ఖచ్చితంగా దానికి ఒక అర్థం ఉంటుంది అంట. వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని పక్షులు ఇంట్లోకి రావడం వల్ల శుభాలు ఉన్నాయి, అదేవిధంగా అశుభాలు కూడా ఉన్నాయి. పిచ్చుకలు ఇంట్లోకి పదే పదే వస్తుంటే దాని అర్థం మీరు త్వరలో రాజభోగాన్ని అనుభవించబోతున్నారని. పూర్వీకులు ఎక్కువ శాతం వరకు పక్షులకు పెంచుకునేవారు. వాటి కోసం గింజలను, నీళ్లను పెట్టేవారు. ఇంట్లోకి పిచ్చుకలు ప్రవేశించడం వల్ల మంచి జరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన పిచ్చుకల స్టోరీ అయితే. రోజు అయితే నేను ఆ పిచ్చుకల కాడ కూర్చొని చూస్తూ ఉంటాను. మనం అలా వెళ్ళామనుకోండి అలిగిడికి గబగబా వెళ్ళిపోతాయన్నమాట. ఇంట్లో నుంచి అద్దం కదా విండోకి, ఆ అద్దంలో నుంచి వీడియో అయితే తీస్తుంటాడు మా అల్లుడు సీను. తీసి నాకు షేర్ చేస్తే నేను పెట్టుకొని మీకు అప్లోడ్ చేసి మీకు షేర్ చేసుకుంటున్నాను అనమాట, ఛానల్లో అప్లోడ్ చేసి. అది సంగతి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా ఈ పిచ్చుకలు చిన్నప్పుడు మీకు తెలుసా, అవి ఏంటి విశేషాలని నా కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.